విజయవాడ భవానీపురంలో 42 ప్లాట్ల కూల్చివేత వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరోసారి భగ్గుమన్నాయి. పేదలు తమ సర్వస్వం కోల్పోయి రోడ్డున పడిన ఈ దుర్ఘటనపై ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్రెడ్డి స్పందించిన తీరు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్ను లక్ష్యంగా చేసుకుని చేసిన విమర్శలు రాష్ట్రంలో సంచలనం సృష్టించాయి. ఇది కేవలం న్యాయపరమైన అంశం కాదని, మానవత్వం లేని పాలన, పెత్తందారీ పోకడలకు పరాకాష్ట అని జగన్ గళం విప్పారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, కూల్చివేతలు మీ పాలనలోని బుల్డోజర్ల సంస్కృతికి అద్దం పడుతున్నాయి. న్యాయస్థానంలో స్టే ఉత్తర్వులు ఉన్నా, నివాసితులు కాళ్ల బేరానికి వచ్చినా కనికరం లేకుండా, కనీసం మానవత్వం లేకుండా 42 కుటుంబాలను వీధుల పాలు చేయడం ఏ రకమైన పాలన అని జగన్ సూటిగా ప్రశ్నించారు. ఈ కూల్చివేత వెనుక ఉన్న రియల్ ఎస్టేట్ మాఫియా ప్రయోజనాలను ప్రభుత్వం కాపాడుతుందని, కోట్ల విలువైన భూమిపై కన్నేసిన పేదల జీవితాలతో చెలగాటమాడుతుందని ఆయన తీవ్రస్థాయిలో ఆరోపించారు. గతంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పేదవాడి ఇల్లు కూడా కూల్చలేదు. వారికి అండగా నిలబడ్డాను. ఎందుకంటే నాకు తెలుసు, ఒక పేద కుటుంబానికి ఇల్లు అనేది కేవలం నాలుగు గోడలు కాదు. అది వారి బాధ్యత, వారి గౌరవం, వారి ఆశ. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు గారు ఆశ్రయం లేని వారికి ఆశ్రయం కల్పించడం పక్కన పెట్టి ఉన్న ఇళ్లను కూడా కూల్చివేయడం దారుణం. ఇది విధ్వంసకర పాలన, ఒక పాలన కాక మరేమిటి అంటూ జగన్ తనదైన శైలిలో విమర్శల వర్షం కురిపించారు. ప్రత్యేకంగా నారా లోకేష్ను టార్గెట్ చేస్తూ భవానీపురం బాధితులు నీ వద్దకు వచ్చి మొరపెట్టుకున్నారు కదా లోకేష్, ముఖ్యమంత్రి తనయుడిగా, మంత్రిగా నీకు ఏమాత్రం బాధ్యత లేదా? ఆ 42 కుటుంబాల కన్నీళ్లు నీకు కనిపించలేదా? ఈ కూల్చివేతను ఆపమని ఒక్క మాటైనా చెప్పలేకపోయావా? పేదలకు ఇళ్లు కూల్చివేసే అధికారం నీకెక్కడిది? రియల్ ఎస్టేట్ లాబీకి అండగా నిలబడి పేదలను అణచివేయడం నీ నూతన పాలనా విధానమా అని జగన్ నిలదీశారు. దీని ద్వారా ఈ వ్యవహారంలో లోకేష్ పాత్ర ఉందనే అనుమానాన్ని లేదా ఆయన నిస్పృహను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కూల్చివేతలకు గురైన కుటుంబాలు తన వద్దకు వచ్చి కన్నీరు పెట్టుకున్న దృశ్యాన్ని గుర్తు చేసుకుంటూ వారికి న్యాయం జరిగే వరకు వైఎస్సార్సీపీ అండగా నిలుస్తుంది. ఇది కేవలం రాజకీయ పోరాటం కాదు, పేదల హక్కుల కోసం చేసే ధర్మ పోరాటం. కోర్టు ధిక్కరణకు పాల్పడిన పేదలను రోడ్డున పడేసే అధికారులు, రాజకీయ నాయకులు తగిన మూల్యం చెల్లించక తప్పదు. చట్టం ముందు అందరూ సమానులే అనే విషయం చంద్రబాబు, లోకేష్ గుర్తుంచుకోవాలి అని జగన్ హెచ్చరించారు. జగన్ వ్యాఖ్యల సారాంశం ఒక్కటే: పేదలపై పగబట్టినట్లుగా పాలన సాగుతుందని, వ్యవస్థలను దుర్వినియోగం చేస్తే ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు తమపై జరిగిన ప్రతీకార రాజకీయాలను ఇప్పుడు పేదల ఇళ్ల కూల్చివేత వరకు విస్తరించాయని ఆయన గట్టిగా ఆరోపించారు. ఒకప్పుడు ప్రతిపక్ష నేతగా, ఇప్పుడు ప్రజాదరణ కోల్పోయిన నేతగా కూల్చివేత బాధితులకు అండగా నిలవడం ద్వారా జగన్ తన పేదల పక్షపాతి ఇమేజ్ను మరింత బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ భవానీపురం ఘటన చంద్రబాబు, లోకేష్ ప్రభుత్వానికి పెద్ద మచ్చగా మిగిలే అవకాశం ఉందని, దీనిపై వైసీపీ మరింత దూకుడు పోరాటం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. న్యాయస్థానం ఆదేశాలను బేఖాతరు చేస్తూ చేసిన ఈ చర్య రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను మరింత వేడెక్కించడం ఖాయం. ఈ వివాదం.